హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
స్టంట్ మాస్టర్ కింగ్ సాల్మాన్ దాతృత్వాన్ని చాటారు. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో పురిటిగడ్డ బాపట్ల జిల్లా చీరాల మండలంలోని తోటివారిపాలెం గ్రామానికి సేవ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇరవై ఏళ్ల కిందట నెలకొల్పిన కింగ్ సాల్మాన్ ఫౌండేషన్ ద్వారా ప్రత్యేక క్రిస్మస్ పండుగ సందర్భంగా గ్రామంలోని పేదలకు అన్నదానాలు, బియ్యం, నిత్యావసరాలు, ఆర్థిక సాయాన్ని అందజేసే సేవా హృదయంతో ముందడుగు వేస్తున్నారు. బాహుబలి టూ, దేవర, కల్కి ఇతర అనేక సినిమాలతో ఉత్తమ స్టంట్ మాస్టర్గా జాతీయ అవార్డులు అందుకున్న మాస్టర్ కింగ్ సాల్మాన్ భవిష్యత్తులో కూడా తోటవారిపాలెం గ్రామానికి నిత్య అన్నదానం కార్యక్రమం చేపడతామన్నారు. ఏడాది ఇరవై వేల మందికి అన్నదానం, గ్రామంలోని పేదవారందరికీ నిత్యావసర సరుకులు స్టంట్ మాస్టర్ కింగ్ సాల్మాన్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం చేపడుతున్న కార్యక్రమాలపై ఆయన మీడియాతో మాట్లాడారు.
కాన్స్టిట్యూషన్స్లో ఈ తోటవారిపాలెం అనే చిన్న గ్రామంలో గత ఇరవై సంవత్సరాల క్రితం స్థాపించబడినటువంటి కమ్యూనిటీ క్రిస్మస్. ఈ క్రిస్మస్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న పేద ప్రజలకి, కుంటోళ్ళకి కావచ్చు, గుడ్డి వాళ్ళు, కుష్ఠరోగులు, లెపర్సీ పీపుల్, లేదా చిన్న చిన్న ముసలి వాళ్ళు, భర్త భార్య చనిపోయిన విధవరాళ్ళు కావచ్చు, ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఈ పరిచర్య ఇక్కడ జరుగుతూ ఉంది. సో అందరికీ క్రిస్మస్ సందర్భంగా ఒక twenty five kgs rice bag కానీ బ్యాగ్ కానీ వాళ్ళకి మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ట్వంటీ ఇయర్స్ నుంచి. సో ఇది ట్వంటీ ఇయర్స్లో ఇక్కడ ఫస్ట్ టైం అనమాట ఈ మీడియా ద్వారా మనం తెలియజేయటం. ఎందుకంటే మనం టీవీలో కూడా ఇక్కడ లోకల్ ఛానల్స్లో కూడా మనం మన మన వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం ఎందుకు రిలీజ్ చేస్తున్నామంటే ఈ చుట్టుపక్కల ఉన్న పద్దెనిమిది చిన్న చిన్న ఊర్లు, విలేజెస్ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా సరే అమ్మా నాన్న లేని, అంటే బాగా డెస్పరేటెడ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళంటి వాళ్ళకి ఇక్కడ కింగ్ సోల్మన్ ఫౌండేషన్ కింద ఒక మూడు పూటలు వాళ్ళకి టిఫిన్ కానీ భోజనం కానీ మూడు పూటలు వాళ్ళకి చక్కగా మనం వాళ్ళకి సప్లై చేయాలనే ఉద్దేశం. సో ఈ చుట్టుపక్కల ఉన్న డెస్పరేటెడ్ పీపుల్ ఎవరైనా సరే వారికి ఆదరణ లేకపోయినా, లేకపోతే చిన్న చిన్న స్థలాలు లేకుండా ఫుడ్ లేకుండా ఉంటారు కదా, వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు. ఇక్కడే ఒక హౌస్ కూడా కట్టడం జరిగింది. హౌస్ దగ్గరే వాళ్ళకి భోజనం వండటం, చక్కగా అక్కడ నుంచే సర్వీస్ చేస్తారు. ఒకవేళ మంచంలో ఉండి రాలేని వాళ్ళు కూడా ఇక్కడ నుంచే సర్వీస్ వెళ్తుంది. వాళ్ళే దగ్గరికి వచ్చి భోజనం పెడతారు, వాళ్ళే భోజనం వడ్డిస్తారు. సో వాళ్ళ దగ్గర నుంచి నేమ్స్ని నోట్ అవుట్ చేసుకుని వాళ్ళు ప్రతి ఇంటింటికి ఇంటింటికి తిరిగి ఈ చుట్టుపక్కల, అంటే నేను ఈ గ్రామంలో, అంటే ఇక్కడ గ్రామంలో పుట్టాను కాబట్టి ఆ, దేవుడి దయవల్ల నేను దేవుడు చిన్న తోడవారిపాలెం గ్రామం నుంచి చక్కగా నన్ను దీవించాడు కాబట్టి దేవుడు దీవించిన విధానాన్ని బట్టి ఈ చుట్టుపక్కల ఎవరైనా సరే మన దగ్గర అందరూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటి అన్నిటికి కూడా ఎవరైనా ఆ, ఒకవేళ సపోజ్ టు బి కొడుకులుండి కూడా చూడకుండా చాలామంది ఉన్నారు. కొడుకులుండి చూడకుండా.